చూడండి మిత్రులారా, మన దేశం దశాబ్దాల వరకు సీరియల్ బాంబు పేలుళ్లతో రక్తసిక్తమవుతూ వచ్చింది. తీవ్రవాద దాడులతో భరతమాత గుండెను చీలుస్తుండేవారు. ముంబైలాంటి మహానగరాలు దద్దరిల్లుతుండేవి. ఒకే మాటలు వినిపించేవి. ఎక్కడైనా సరే గుర్తు తెలియని వస్తువు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వండని. ఎయిర్పోర్టుకు వెళ్ళండి, స్టేషన్కు వెళ్ళండి, ఎక్కడ చూసినా రాసుంటుంది వదిలేసిన వస్తువులు తాకకండి అని. అలాంటి వస్తువులతో అప్రమత్తంగా ఉండండని. 10 ఏళ్లయింది. విన్నారా? అన్నీ ఆగిపోయాయా లేదా? ఇది వాళ్లకు అసంభవం అనిపించేది. ఇప్పుడు వీళ్లు చెప్తున్నారు తీన్ తలాక్ అని. దేశ పార్లమెంటు తీన్ తలాకే తలాక్ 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 చెప్పేసింది. మహిళలకు 33% రిజర్వేషన్ల కోసం 40 ఏళ్ల వరకు జనం వేచి చూశారు. పార్లమెంటులో చర్చ జరిగేది. ఈరోజు రాజ్యాంగాన్ని నెత్తికెత్తుకొని ఆడుతున్న వాళ్ళు వాళ్ళందరూ పార్లమెంటులో 33% రిజర్వేషన్ల బిల్లును లాక్కొని వాటిని చించేశారు. వీళ్లందరి ఛాతీపై కూర్చొని రిజర్వేషన్ జరిగిందా లేదా? కాంగ్రెస్ 60 ఏళ్ల నుంచి చెప్తూనే వస్తోంది పేదరికం తొలగిస్తాము అని. వాళ్లకది ఫ్యాషన్ అయిపోయింది. మీకు నిజంగా చరిత్రంటే ఇష్టం ఉంటే ఒకసారి కాస్త చూడండి. మీరు ఎర్రకోటపై నుంచి వాళ్లు చేసే ప్రసంగం వినండి. ఆ కుటుంబాల్లో అందరి ప్రసంగం వింటే వాళ్ళ 20-25 నిమిషాల ప్రసంగంలో 10 నిమిషాలు వాళ్ళు పేదరికం గురించి మాట్లాడేవాళ్ళు. వారి ఏ ఎన్నికల ప్రసంగమైనా వినండి, వాళ్ళు పేదరికం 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 అంటూ మాల జపించేవారు.
ప్రజల కళ్లల్లో దుమ్ము కొట్టేవారు. పేదలు అనుకునేలా చేసేవారు. నువ్వు పేదరికంలోనే పేదరికంలోనే బతకడానికి పుట్టావని. ఈ దేశంలో పేదరికం తొలగించడమే అసంభవంగా ఉండేది. సోదర సోదరీమణులారా, ఈ మోడీ 10 ఏళ్లలో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చి చూపించాడు. ఏవి అసంభవం అనిపించేవో అవన్నీ సంభవం అయ్యాయా లేదా? సంభవం అయ్యాయా లేదా? వాటిని ఎవరు సంభవం చేశారు? వాటిని ఎవరు సంభవంగా మార్చారు? వాటిని ఎవరు సంభవం చేశారు? ఏ శక్తి వీటన్నింటినీ చేసింది? అది ఏ శక్తి? ఏ శక్తి అది? మోడీ కాదు, అది మీ ఓటు బలం. దానివల్లే ఇదంతా జరిగింది. మీ ఓటు బలం వల్లే ఇదంతా జరిగింది.